Hi friends, welcome to my channel Prameela's Vlogs. ఇలా ఒక గ్లాస్ ప్లాంక్ని తీసుకొని అడ్హెసివ్ షీట్ని స్టిక్ చేసుకోవాలి. ఇదే కాలం డిజైన్తో నేను ఫెస్టివల్ బ్యాక్డ్రాప్ కూడా చేశాను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇలా షీట్ని కట్ చేసి స్టిక్ చేస్తే ఫినిషింగ్ బాగా వస్తుంది. రెడీ అయిన గ్లాస్ మీద డైరెక్ట్గా చుక్కలు పెట్టుకోకుండా స్కేల్తో మెజర్ చేసి పెడితే కరెక్ట్ డిస్టెన్స్లో Kolamdesign వస్తుంది. చుక్కలు 1 సెంటీమీటర్ గ్యాప్లో పెట్టాను. ఇలాంటి పెయింట్ మార్కర్ యూస్ చేసి Kolamdesign వేసుకున్నాను. మీరు నార్మల్ పెయింట్ కూడా యూస్ చేసుకోవచ్చు. ముగ్గు ఫస్ట్ టైం లైట్గా కనిపిస్తుంది, రెండోసారి దాని మీద దిద్దితే చాలా బాగా కనిపిస్తుంది. Kolamdesign బార్డర్ రెడీ అయిపోయింది. మధ్యలో చాక్ పీస్తో ఇలా ముగ్గు కావాలంటే వేసుకోవచ్చు. నా ముగ్గు చూసి భయపడకండి ఫ్రెండ్స్, నాకు ముగ్గులు రావు. నేనైతే ఇలా జేగురు మట్టితో అలికి స్టెన్సిల్ యూస్ చేసి బియ్యపు పిండితో ముగ్గు పెట్టుకున్నాను. ఈ మట్టిని జాజు అని కూడా అంటారు. ఇలా రెడీ అయిన ప్లాంక్ని మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు. పూజా మందిరంలో కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే మా తులసమ్మ దగ్గర దీపం పెట్టుకోవడానికి యూస్ చేస్తున్నాను. ఇలా గ్రాస్ మీద కూడా మనకు నచ్చిన ముగ్గులు పెట్టుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.